హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్కూల్ అలాగే కాలేజీ విద్యార్థులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా వేసవి సెలవుల్లో అయితే కనుక ఉచితంగా కొన్నింటిని పంపిణీ చేయాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం అయితే భావిస్తుంది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే కనుక మరో కీలక నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా చూస్తే రాష్ట్రంలోని ప్రభుత్వ కరువు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలు అలాగే జూనియర్ కళాశాలలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో అందరికీ కూడా ఆ విద్యార్థులు ఎవరైతే ఉంటారో ఆ విద్యార్థులందరికీ కూడా సెలవుల్లో సైతం మధ్యాహ్న భోజన పథకాన్ని అయితే అమలు చేయనుంది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టుకు తెలిపింది. కేంద్రం ఒకవేళ నిధులు విడుదల చేయకపోయినా కూడా రాష్ట్ర ప్రభుత్వమే వారికి ఉన్న సొంత నిధులను అయితే వెచ్చించి ఈ పథకాన్ని అయితే అమలు చేస్తామని విద్యాశాఖ తరపున న్యాయవాది అయితే కోర్టుకు తెలిపారు. దీంతో అసలు అక్కడ కోర్టుకి ఎందుకు తెలిపారని చూస్తే, కరువు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అటు ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఈ సెలవులు ఇవ్వడం వల్ల వేసవి సెలవుల్లో మధ్యాహ్న భోజనానికి అయితే ఇబ్బంది పడుతున్నారని, సో కంపల్సరీ వేసవి సెలవుల్లో కూడా మధ్యాహ్న భోజనం అందించాలని కాకినాడకు చెందినటువంటి help the people charitable trust తరపున కీతినీడి అఖిల్ శ్రీ గురుతేజ్ గారు అయితే కనుక ఈ పిల్ను ఒకటి దాఖలు చేశారు కోర్టులో. ఏపీ హైకోర్టులో అయితే కనుక పిల్ వేయడం జరిగింది. పిల్పై విచారణ సందర్భంగా అయితే కనుక ప్రభుత్వం ఈ విషయాన్ని కోర్టుకు తెలియజేసింది. ఈ విషయాన్ని హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు అయినటువంటి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ గారు, జస్టిస్ చీమలపాటి రవి గారితో కూడినటువంటి ధర్మాసనం నమోదు చేసింది. దీంతో ఈ కోర్టు ఈ పిల్లుని పరిష్కరించింది. రాష్ట్ర ప్రభుత్వం 2024 మార్చి 16న జారీ చేసిన జీవో ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా 6 జిల్లాల్లోనూ 87 మండలాలను కరువు ప్రాంతాలుగా గుర్తించిన విషయాన్ని ప్రస్తావించారు. అయితే 2024-25 ఆర్థిక సంవత్సరానికి PM పోషణ పథకం కింద మధ్యాహ్న భోజనం అందించడం లేదన్నారు. సమాచార హక్కు చట్టం ద్వారా నంద్యాల, అనంతపురం, కర్నూలు, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, అలాగే ప్రకాశం జిల్లాల విద్యాధికారులను వివరాలు కోరగా వేసవి సెలవుల్లో మధ్యాహ్న భోజనం అమలు చేయడం లేదని వారు సమాధానమిచ్చారు. దీంతో కరువు ప్రాంతాల్లో కూడా దీన్ని ఇప్పుడు అమలు చేయాలనే నిబంధన లేదని వారు చెప్పారన్నారు. ఇక వేసవి సెలవుల్లో మధ్యాహ్న భోజన కార్యక్రమం అమలు చేయకపోవడం PM పోషణ మార్గదర్శకాలు 2016లో సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలను ఉల్లంఘించడమే అన్నారు. అందుకే వేసవి సెలవుల్లో విద్యార్థులకు మధ్యాహ్న భోజనం కొనసాగించేలాగా ఈ పథకం కొనసాగించేలాగా ఆదేశించాలని కోరారు. ఈ మేరకు ప్రభుత్వం కూడా మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేస్తామని కోర్టుకైతే తెలిపింది. సో విద్యార్థులందరికీ కూడా మధ్యాహ్న భోజన పథకం వేసవి సెలవుల్లో కూడా అమలు జరగనుంది.